నమస్తే మేడం. నాయకులు కావాలని కోరుకునే యువతలకు మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు మేడం?
సో లీడర్స్ కావాలనుకునేటటువంటి యువతకి మీరు ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటి?
Yes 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 మీరందరూ నాకు తెలుగు అర్థం కాదనుకుంటున్నారా?
వినపడట్లేదు అనుకున్నా మేడం, సారీ.
శ్రీకాంత్ గారు చెప్తున్నారు, మళ్ళీ మీరు చెప్తున్నారు. నేను ఏమైనా అమెరికా నుంచి వచ్చానా? ఇక్కడ యుఎస్ సిటిజన్ లాగా ఉన్నానా?
ఓ సారీ.
యా, ఆయన. సో యా, యూత్కి నేను అనేది ఒకటే, ఫస్ట్ మీరు చదువుకోవాలి. అండ్ నేను ఇప్పుడే చెప్పినట్టు I mean A I, I O T, ఈ టెక్నాలజీస్ అన్నీ చాలా ముందుకెళ్తుంది. అది ఎంత వాడాలో అంతవరకే వాడండి. మీకు ఎంత ఉపయోగపడుతుందో అంతవరకే you have to use it. You don't have to misuse it. It is all in your hands. And for the youth, I always advise, it is always your mind and how you mold yourself. And I advise, and I think you all, each one of you here, whether you're from rural or urban, I'm not, that is not the point. Each of you have one good character in you. You should understand that, and you should take that way forward without any distractions. Especially in this time age, there are a lot of distractions. So you have to be focused and you have to sacrifice a lot. As I told you now, to become great leaders, innovators, there's a lot of sacrifice you have to do. And the first thing comes is you should be a, you should be very disciplined in your life. Discipline is the first truth that takes the life forward.
మీ జీవితంలో అత్యంత ప్రేరణ ఇచ్చిన వ్యక్తి ఎవరు?
నా జీవితంలో చిన్నప్పటి నుంచి మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు, ఆయనే నా inspire, because he worked very very hard to come up in life. మీకు తెలుసో లేదో, ఆయన పాలు అమ్ముకునేవారు. ఆ పాలు పొద్దున పూట అమ్ముకుని మళ్ళీ కాలేజ్ స్కూల్ టైం అప్పుడు ఆయన మళ్ళీ చదువుకోవటానికి వెళ్ళారు. అట్లా ఆయన జీవితంలో కష్టపడి పైకొచ్చారు. అది మేము చిన్నప్పటి నుంచి ఆయన ఎట్లా కష్టపడ్డారో మా కళ్ళతో మేము చూసాం, కుటుంబ సభ్యులు అందరం, మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరం. ఎందుకంటే ఆయన మేము లేసేసరికి ఆయన ఉండేవారు కాదు. ఆయన కష్టపడటానికి, యాక్టింగ్ చేయటానికి ఆయన వెళ్ళిపోయేవారు. అది అది కూడా కుటుంబం కోసం ఆయన అంత కష్టపడింది. మళ్ళీ చాలా రోజుల పాటు మేము ఆయన చూసేవాళ్ళం కాదు. మేము పడుకునేసరికి కూడా ఆయన వచ్చేవారు కాదు. మళ్ళీ మేము లేసేసరికి ఆయన అట్లా వెళ్ళిపోయేవారు ఆయన యాక్టింగ్ ఫీల్డ్కి. అట్లా మేము కష్టం మా కళ్ళతో మేము చూసాము. అట్లానే కూడా మమ్మల్ని మా అమ్మగారు అట్లానే పెంచారు. మాకు డబ్బు అనేది ఏ అదే ముఖ్యం అనేది ఎప్పుడు ఆవిడ మాకు కళ్ళతో మేము చూడలేదు. ఆవిడ ఒకటే మాకు నేర్పించింది, ఎట్లా మన ఇంటికి వచ్చే చుట్టాలు కానీ మన ఇంటికి వచ్చే ఎవరు వస్తారో వాళ్ళని ఎట్లా మనం గౌరవించాలి, వాళ్ళని ఎట్లా సంతోష పెట్టి వాళ్ళని పంపించాలి. అట్లానే మా కుటుంబంలో పద్ధతులు అనేది చాలా ఎక్కువగా ఉండేది. మా అమ్మగారు అట్లా మమ్మల్ని పైకి తీసుకొచ్చారు. అట్లా మా నాన్నగారు మా అమ్మగారు వాళ్ళిద్దరూ నా స్ఫూర్తి నా జీవితంలో.